Hi friends, welcome to my channel. ఆషాడ మాసానికి శృతిని ఇంటికి తీసుకువెళ్ళడానికి వచ్చి రోహిణి ఆడుతున్న నాటకాన్ని బయటపెట్టిన శృతి తల్లి శోభ, షాక్లో ప్రభావతి. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక రోహిణి బ్యూటీ పార్లర్కి తన పేరుని మార్చేసిందని తెలుసుకున్న ప్రభావతి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. కోపంతో రగిలిపోతూ ఇక ప్రభావతి అయితే రోహిణి పీక పట్టుకొని, ఆ బ్యూటీ పార్లర్కి నా పేరు ఉందని నేను అందరికీ కూడా ఎంతో గర్వంగా చెప్పుకున్నాను, కానీ నువ్వు మాత్రం ఏం చేశావు? ఇప్పుడు ఆ బ్యూటీ పార్లర్ పేరు మార్చేసి నాకు తెలియకుండా ఏ కంపెనీకో నీ బ్యూటీ పార్లర్ని ఇచ్చేసి ఆ కంపెనీ పేరు పెట్టుకొని నన్ను ఇంతలా అవమానిస్తావా? కనీసం నాకు మార్చేటప్పుడు ఒక్క మాటైనా చెప్పకుండా నువ్వు ఇలా చేస్తావా? నన్ను మోసం చేస్తావని నిన్ను అస్సలు అనుకోలేదు అని అంటూ ప్రభావతి అయితే రోహిణి పీకైతే పట్టుకుంటుంది. అప్పుడే రోహిణి ప్రభావతి విశ్వరూపాన్ని చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది. అత్తయ్య, నెల నెల మీకు డబ్బులు ఇస్తూనే ఉన్నాను, నేను దేంట్లో మీకు తక్కువ చేశాను అత్తయ్య? అలాగే మలేషియా నుంచి మా మావయ్య కూడా రమ్మంటే వచ్చాడు అని అంటూ చెప్తూ ఉంటుంది. రోహిణి అయితే మలేషియా మావయ్య లేకపోతే సింగపూర్ డాడీ కబుర్లు నా దగ్గర చెప్పొద్దు, చూడు ఇదే దాచిపెట్టావా లేకపోతే నా దగ్గర ఇంకా నిజాలేమన్నా దాచిపెట్టావా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. మీ దగ్గర ఎటువంటి అబద్ధం చెప్పలేదత్తయ్య, ఈ విషయంలోనే ఇలా పొరపాటు జరిగింది అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడు ఇక ప్రభావతి దగ్గరికి రోహిణి గదిలో ఏం జరుగుతుందా అని మీనా అయితే చూడ్డానికి వెళ్ళి ప్రభావతి విశ్వరూపాన్ని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది మీనా. ఇక వెంటనే బయటకైతే వచ్చేస్తుంది. చూసావా మీనా, తుఫాను వచ్చే ముందు సైలెంట్గా ఉంటుందని నేను చెప్పాను కదా, అదే జరుగుతుంది కదా అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. అవునండి, మీరు చెప్పింది నిజమే, అత్తగారి విశ్వరూపం చూస్తూ ఉంటే ఆవిడి కలకత్తా మహంకాళిలా కనిపిస్తుంది నాకు అని అంటూ ఉంటుంది మీనా. అంతే కాబట్టి నువ్వు ఇప్పటి నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండు అని అంటూ ఉంటాడు బాలు. తర్వాత ఇక రోహిణి అయితే నన్ను క్షమించండి అత్తయ్య, ఇంకెప్పుడూ కూడా నేను ఎటువంటి అబద్ధం చెప్పను మీకు అని అంటూ ఉంటుంది రోహిణి. ఇప్పుడు నువ్వు తెలియక చేశానంటున్నావు కాబట్టి నిన్ను క్షమిస్తున్నాను. చూడు, ఇంకోసారి నన్ను మోసం చెయ్యాలనుకున్నా, నాతో అబద్ధం చెప్పినా నువ్వు మాత్రం బయట ఉంటావు, గుర్తుపెట్టుకో. నేను ఎంత ప్రేమగా చూస్తానో నన్ను మోసం చేస్తే అంత ద్వేషాన్ని కూడా నేను చూపిస్తాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక ప్రభావతి మాటకి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు మనోజ్ అయితే అమ్మో అమ్మేంటి ఇలా వైల్డ్గా మారిపోయింది, రోహిణికి ఇలాంటి ట్విస్ట్ ఇచ్చిందేంటి అని మనోజ్ అనుకుంటూ ఉంటాడు. అమ్మా ఏం చేస్తున్నావమ్మా అని అంటూ ఉంటే ఏం చేయడం ఏంట్రా, నువ్వేమో డిగ్రీల మీద డిగ్రీలు చదివి ఉద్యోగం సద్యోగం లేకుండా పార్కులు వెంట తిరిగి ఇంటర్వ్యూలకి వెళ్ళినా సెలక్షన్ అవ్వకుండా ఇలా ఇంట్లోనే పడి ఉంటున్నావు. నీ భార్యేమో నా పేరు మీద బ్యూటీ పార్లర్ పెడతానని చెప్పి ఇప్పుడు పేరు మార్చేసి నన్ను మోసం చేసింది. మీ మీద నేను పెట్టుకున్న ఆశల్ని అన్నీ కూడా ఆవిరి చేసేస్తున్నారు. మీ గురించి ఇంట్లో వాళ్ళందరి మధ్య కూడా గొప్పలు పోతూ ఉంటాను, కానీ మీరిద్దరూ కూడా నాకు ఎటువంటి గౌరవాన్ని ఇవ్వకుండా నన్ను అవమానపరుస్తున్నారు అని అంటూ ఉంటాడు ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ప్రభావతి అన్న మాటకి అంటూ ఉంటాడు మనోజ్ అయితే, ఏంటమ్మా నువ్వు అసలు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు, తను చేసిన దాంట్లో తప్పేముంది అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. తను బిజినెస్ని పెంచుకోవడానికి మరొక కంపెనీతో టైఅప్ అయ్యింది, అది అలా చేస్తే మనకే కదా ఎక్కువ డబ్బులు వచ్చేది అని అంటూ ఉంటే, రేయ్ నువ్వు నీ భార్యని వెనకేసుకొని వచ్చావంటే తర్వాత నీ పరిస్థితి ఎలా ఉంటుందో గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటాడు ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక మనోజ్ కూడా సరేనమ్మా ఈసారి నీకు తెలియకుండా ఏ పని కూడా చెయ్యను అని అంటూ ఉంటాడు మనోజ్. ఈసారి నాకు తెలియకుండా ఏదైనా విషయం దాచిపెట్టినట్టు ఉందా, అప్పుడు చెప్తాను మీ సంగతి అని ప్రభావతి అయితే చెప్పి వెళ్ళిపోతుంది. ఏంటి మనోజ్ అత్తయ్య ఇంత వైలెంట్గా ఉన్నారు, ఇప్పటి వరకు అత్తయ్య చూపించే ప్రేమనే చూశాను, కానీ ఇప్పుడు అత్తయ్య పవర్ఫుల్గా ఇలా నా పీక పట్టుకుంటే అమ్మో నేను చూసి తట్టుకోలేకపోయాను అని అంటూ ఉంటే, చూడు రోహిణి అందుకని మన ఇద్దరి మధ్య ఎటువంటి దాపరికాలు ఉండకూడదని నేను మొదటి నుంచి చెప్తున్నాను, కానీ నువ్వే ఈరోజు ఇంత పెద్ద నిజాన్ని దాచిపెట్టి అమ్మ దృష్టిలో మోసం చేసిన దానిలాగా ఉండిపోయావు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. సరేలే జరిగిపోయిందేదో జరిగిపోయింది, ఈసారి అయినా సరే నువ్వు ఇంట్లో
నువ్వు ఎటువంటి మోసం చేయకుండా అమ్మకి అన్నీ కూడా నిజాలు చెప్తూ ఉండు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే మనోజ్ అలా చెప్పి వెళ్ళిపోయిన తర్వాత ఇంతలో విద్య అయితే ఫోన్ చేస్తుంది రోహిణికి. విద్య ఫోన్ చేసి, ఏంటే మీ ఆయన వెనకాలే వెళ్ళావు కదా, మనోజ్ ఇంటికి వెళ్ళేసరికి మీ అత్తగారికి ఏమన్నా నిజం చెప్పాడా అని అడుగుతూ ఉంటే, నిజం చెప్పడం ఏంటే, మా అత్తగారి విశ్వరూపాన్ని చూశాను నేను ఇవాళ అని అంటూ ఉంటుంది రోహిణి. ఏం మాట్లాడుతున్నావే అని అనగానే, అవునే బాబు మా అత్తగారు విశ్వరూపాన్నే చూపించింది. ఆ విశ్వరూపం ఎలా ఉందంటే నేను అసలు ఒక్క క్షణం బ్రతుకుతానా లేదా అనిపించింది, అంత పవర్ఫుల్గా ఉంది అని అంటూ ఉంటుంది.
రోహిణి. అప్పుడే విద్య అయితే ఈ చిన్నదానికి ఆవిడి అంత మహంకాళిలా మారిపోయిందంటే రేపటి రోజున నువ్వు కోటీశ్వరరాలివి కాదని, నీకు ఇది రెండో పెళ్ళని నిజం తెలిస్తే అసలు నిన్ను బ్రతకనిస్తుందా అని అంటూ ఉంటుంది విద్య. ఇప్పుడు నాకు కూడా అదే భయం పట్టుకొస్తుంది. ఈవిడ పైకి మాటలు చూసి ఈవిడ్ని తేలిగ్గా మోసం చెయ్యొచ్చు అనుకున్నాను, కానీ ఆ మోసం ఈవిడికి తెలిస్తే ఈవిడ ఎంత వైలెంట్గా మారుతుందో ఇప్పుడే అర్థమైంది. ఈ రోజు నుంచి ఏం చేసినా సరే ఆచిచూచి ముందుకు అడుగు వెయ్యాలి, లేకపోతే నాకు మాత్రం దరువే అని అంటూ ఉంటుంది రోహిణి. తర్వాత ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే శృతి అయితే హాల్లో కూర్చొని ఉంటుంది. శృతి హాల్లో కూర్చొని ఉండగా అప్పుడే శృతి వాళ్ళమ్మ శోభ అయితే ఫోన్ చేస్తుంది. శోభ ఫోన్ చేసి, అమ్మ శృతి, ఎల్లుండి నుంచి ఆషాఢమాసం, రేపు అమావాస్య, నిన్ను మన ఇంటికి తీసుకువెళ్ళడానికి ఈరోజే నేను సారి పట్టుకొని ఇంటికి వస్తున్నానమ్మా అని అంటూ ఉంటుంది. శోభ అయితే, ఏంటమ్మా ఆషాఢ మాసం ఏంటి, అమావాస్య ఏంటి, నాకేమీ అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది. శృతి అయితే, కొత్తగా పెళ్ళైన జంట ఆషాఢ మాసంలో పుట్టింట్లో ఉండాలమ్మా, ఆ నెల కూడా అప్పుడు శ్రావణ మాసంలో మళ్ళీ అత్తగారింటికి వెళ్ళాలి, భార్యాభర్తలిద్దరూ దూరంగా ఉండాలి అని శోభ అయితే చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా ఇలాంటివి నాకేమీ కూడా పెద్ద పట్టింపు ఉండవని నీకు తెలుసు కదా, నేనైతే ఏమీ పట్టించుకోను అని అంటూ ఉంటుంది. శృతి అయితే, నువ్వు పట్టించుకోకపోయినా మన ఆచారాలు కొన్ని కొన్ని మనం పాటించాలమ్మా అని అంటూ ఉంటుంది. శోభ అయితే, సరే మీ అత్తగారు అక్కడ ఉంటే ఫోన్ ఇవ్వు చెప్తాను అని అంటూ ఉంటుంది శోభ. అప్పుడే ఇక ప్రభావతి అయితే వస్తుంది. ఆంటీ మా అమ్మ మీతో మాట్లాడతారంట అని అంటూ ఉంటుంది శృతి. చెప్పండి వదిన గారు, చాలా రోజులైంది మీతో మాట్లాడి అని అంటూ ఉంటే, అవునండి ఎలా ఉన్నారు అని శోభ అడుగుతూ ఉంటే, నేను బాగానే ఉన్నాను, ఇంతకీ ఏ పని మీద ఫోన్ చేశారు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి అయితే ఇక శోభాని. అప్పుడే ఇక ప్రభావతి అలా అడగంగానే చెప్తూ ఉంటుంది శోభ, ఎల్లుండి నుంచి ఆషాఢ మాసం కదా, శృతి వాళ్ళకి కొత్తగా పెళ్ళయ్యింది కాబట్టి శృతిని తీసుకువెళ్ళడానికి నేను ఇవాళే వస్తున్నాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఎంతో ఆనందపడుతూ ఉంటుంది ప్రభావతి. ఇక ఆనందపడుతూ సరే రండి అని అంటూ ఉంటుంది. ఇక అలా అనిన తర్వాత, అవును ఆషాఢ మాసమని నాకు గుర్తే లేదు, ఆషాఢ మాసం అంటే గుర్తుకు వచ్చింది, మరి మౌనిక కూడా ఇది ఆషాఢ మాసమే కదా, మౌనికని కూడా ఇంటికి తీసుకురావాలి కదా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని అంటూ ఉంటుంది.
శృతి అయితే అసలు ఆషాఢ మాసాలేంటంటే, అవును మీనా, నువ్వు ఆషాఢ మాసానికి ఇంటి మీ పుట్టింటికి వెళ్ళావా అని అడుగుతూ ఉంటుంది మీనాని. శృతి అయితే వెళ్ళాను శృతి, కానీ రోహిణికి కూడా అప్పుడే పెళ్ళయింది, తను పుట్టింటికి వెళ్ళలేదు, అందుకని బాలుగారు నన్ను ఇక్కడికి తీసుకొచ్చేశారు అని అంటూ ఉంటుంది. మేమేమి ఇక ఆషాఢ మాసానికి దూరంగా లేము అని చెప్తూ ఉంటుంది మీనా. అవును, వెళ్ళిన నాలుగు రోజులకే ఎగేసుకుంటూ వచ్చేసింది ఈ అమ్మగారు అని అంటూ ఉంటే, మరి రోహిణిని ఎందుకు పంపలేదు ఆంటీ అని అడుగుతూ ఉంటుంది శృతి. రోహిణి వాళ్ళు అంటే వాళ్ళ నాన్న వాళ్ళు సింగపూర్లో ఉన్నారు, తను అక్కడికి ఎలా వెళ్తుంది, అందుకని రోహిణి ఇక్కడ ఎవరు చుట్టాలు లేరు కాబట్టి తను ఎక్కడికి వెళ్ళలేదు అని అంటూ ఉంటే, మరి ఇప్పటి వరకు రోహిణి తన పుట్టింటికి వెళ్ళలేదా? పెళ్ళయ్యి సంవత్సరం కావస్తుంది, మరి వాళ్ళ నాన్ననైనా మీరు ఎప్పుడైనా చూసారా? వాళ్ళ నాన్నతో మీరు ఎప్పుడైనా మాట్లాడారా అని అడుగుతూ ఉంటే, అప్పుడే ఇక అది విని ప్రభావతి ఏం మాట్లాడాలో తెలియక ఆ మాట్లాడాను అని అంటూ అబద్ధమైతే చెప్తుంది. ఏంటి ప్రభా, రోహిణి వాళ్ళ నాన్నతో నువ్వు మాట్లాడావా అని అనగానే, అవును నేను మాట్లాడాను కదండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో ఇక రోహిణి అయితే కిందకి వస్తుంది. రోహిణి కిందకి వచ్చిన తర్వాత అప్పుడే నేను ఆషాఢ మాసానికి మా అమ్మగారింటికి వెళ్తున్నాను రోహిణి అని అంటూ ఉంటుంది శృతి అయితే. అలా శృతి అనంగానే అప్పుడే రోహిణి అయితే అవునా సరే అని అంటూ ఉంటుంది రోహిణి. అవును, నువ్వు ఆషాఢ మాసానికి నీ పుట్టింటికి కూడా నువ్వు వెళ్ళలేదంట కదా, నీ పుట్టింటి వాళ్ళు ఆషాఢ మాసంలో నిన్ను అసలు తీసుకువెళ్ళలేదా అని అడుగుతూ ఉంటుంది శృతి. ఈ శృతికి నా పుట్టిల్లు ఎందుకు గుర్తుకొస్తుందో, ఇప్పుడు అసలే అత్తగారు నా మీద కారాలు మిరియాలు నూరుతుంది, ఇప్పుడు నా పుట్టింటి గురించి మళ్ళీ ఎత్తితే తను ఏదోటి అంటుంది అని రోహిణి భయపడిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక ఈరోజు మా అమ్మ సారి పట్టుకొని వస్తుంది అని అనగానే, మీ అమ్మకి పనేముంది, నగలు డబ్బు మోసుకొస్తూనే ఉంటుంది అని అనుకుంటూ ఉంటుంది రోహిణి. సరే నాకు టైం అవుతుంది, నేను వెళ్ళొస్తాను అని బయటికైతే వచ్చేస్తుంది రోహిణి. అప్పుడే రోహిణి విద్యాని కలుస్తుంది. రోహిణి విద్యాని కలిసి జరిగిందంతా కూడా చెప్పడంతో అప్పుడే ఇక అంటూ ఉంటుంది విద్య, ఒక్కసారి మళ్ళీ ఆ మటన్ కొట్టు మాణిక్యాన్ని మీ ఇంటికి తీసుకొస్తే ఖచ్చితంగా మీ అత్తగారికి నీ మీద ఉన్న కోపం పోతుంది. వచ్చే నెల రెండు నెలలాగి సింగపూర్ నుంచి మా బావ వస్తున్నాడు, ఇక్కడ ఏదో కంపెనీని పెట్టి కంపెనీని మనోజ్కి అప్పచెప్పబోతున్నాడు అని అబద్ధం చెప్పిద్దాం, అప్పుడు కొంచెం శాంతపడుతుంది అని అనగానే నువ్వు చాలా మంచి ఐడియా ఇచ్చావు అని అంటూ ఉంటుంది రోహిణి తన స్నేహితురాలతో. సరే అలాగే చేద్దాము అని మాణిక్యానికి ఫోన్ అయితే చేస్తారు. అప్పుడే మాణిక్యం అయితే ఏంటమ్మా నీ ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయరు, ఇప్పుడేమో మీరు చేసి నన్ను వెంటనే మళ్ళీ మలేషియా మావయ్యగా మారమంటున్నారు, అసలు నాకు సినిమా ఛాన్స్ వస్తుందా లేదా అని అంటూ ఉంటే ఇదే ఆఖరి అవకాశం, అందుకనే కదా ఇంత అర్జెంటుగా ఫోన్ చేశాం అని విద్య మళ్ళీ మాయ మాటలు చెప్తుంది మాణిక్యానికి. ఇక మాణిక్యం ఆ మాటల్లో పడిపోయి సరే అని నిజాన్ని బయట పెడతాడు. ఇక మాణిక్యం అలా చెప్పిన తర్వాత అప్పుడే ఇక మాణిక్యం మాటలకి రోహిణి అయితే ఆనందపడుతూ ఉంటుంది. సరే నువ్వు ఒక గంటలో మా ఇంటికి వచ్చేసేయ్, నేను వెళ్తున్నాను, సడన్ సర్ప్రైజ్ అని చెప్పు అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే రోహిణి అయితే ఇంటికి వచ్చేస్తుంది. అప్పుడే వచ్చేసావేంటి రోహిణి అని మీనా అడుగుతూ ఉంటే ఏం లేదు మీనా, కొంచెం హెడ్ఏక్గా ఉంది అందుకనే వచ్చేసాను అని అంటూ రోహిణి అయితే చెప్తూ ఉంటుంది. అలా గంట తర్వాత ఇక మాణిక్యం అయితే కారులో ఎంట్రీ ఇస్తాడు. ఇక మాణిక్యం రావడం చూసి ప్రభావతి అయితే మలేషియా మావయ్య వచ్చాడు, మలేషియా మావయ్య వచ్చాడు అని అంటూ ఎగురుతుంది. అది చూసి సత్యమైతే ఏయ్ ఆపు, ఏంటది, ఆయన్ని చూసి నువ్వెలా ఎగురుతుంటే చూసేవాళ్ళు ఏమనుకుంటారో, నీకు అసలు బుద్ధుందా అని సత్యం ప్రభావతిని తిడుతూ ఉంటాడు. అది కాదండి అమ్మ రోహిణి బయటికి రమ్మా, మీ మామయ్య వచ్చాడు మలేషియా నుంచి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే మాణిక్యం లోపలికైతే వస్తాడు. మాణిక్యం లోపలికి వచ్చాక మావయ్య ఏంటి సడన్గా ఫోన్ కూడా చేయకుండా వచ్చారు అని అంటూ ఉంటుంది రోహిణి. ఏం లేదు రోహిణి, నీకు సర్ప్రైజ్ ఇద్దామని వచ్చాను, ఎలా ఉన్నారు, అందరూ బాగున్నారా అని అడుగుతూ ఉంటాడు మాణిక్యం. బాలు, మీనా, శృతి, రవి అందరూ కూడా ఇంట్లోనే ఉంటారు. ఏంటి మలేషియా మావయ్య గారు బాగున్నారా అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. బాగున్నాను బాలు అని చెప్తూ ఉంటాడు. నీకొక గుడ్ న్యూస్ చెప్దామని వచ్చానమ్మా రోహిణి అని అనంగాల్ని ఏంటి మావయ్య అది అని అంటూ ఉంటుంది రోహిణి. రెండు నెలల తర్వాత సింగపూర్ నుంచి మీ నాన్న ఇండియా వస్తున్నాడు అని అనంగాల్ని ఎంతో ఆనందపడుతూ ఉంటుంది రోహిణి. ఏమంటున్నారు మావయ్య అని అనంగాల్ని అవునమ్మా, రెండు నెలల తర్వాత మీ నాన్న ఇక్కడే హైదరాబాద్లోనో లేకపోతే వైజాగ్లోనో ఏదో కంపెనీ పెట్టడానికి వస్తున్నాడు. ఆ కంపెనీని అల్లుడి చేతికి ఇస్తాడంట అని చెప్తూ ఉంటాడు మాణిక్యం. అది విని ప్రభావతి, అయ్యో ఏంటి మీరు చెప్పేది నిజమేనా అని అంటూ ఉంటే, అవునండి అల్లుడికి కూడా ఒక కంపెనీ అన్నట్టు ఉంటుంది కదా అని చెప్పి అల్లుడికి కంపెనీనే ఇచ్చేస్తున్నాడు మా బావ. ఈ గుడ్ న్యూస్ని మీ అందరితో షేర్ చేసుకుందామని లండన్ నుంచి నేరుగా ఫ్లైట్లో ఇక్కడికి వచ్చేసాను అని అంటూ ఉంటే, అప్పుడు ఇక బాలు అయితే, అవునా లండన్ నుంచి వచ్చారా అబ్బో అని అంటూ ఉంటాడు బాలు. చూశారు కదా, ఇప్పటి వరకు కూడా అందరూ రోహిణి గురించి తక్కువ అంచనా వేశారు. ఒక రెండు నెలల్లో మనోజు కంపెనీకే ఓనర్ అయిపోతున్నాడు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇక ఇంతలో శృతి వాళ్ళమ్మ శోభ అయితే అక్కడికి వస్తుంది సారి పట్టుకొని. ఇక శృతి వాళ్ళమ్మ వచ్చేసరికి అప్పుడే మటన్ కొట్టు మాణిక్యం అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. వామ్మో ఈవిడేంటి ఇప్పుడు ఇక్కడికి వచ్చింది, నన్ను చూసిందంటే ఈజీగా గుర్తుపట్టేస్తుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి, ఇప్పుడు ముందుకి వెళ్ళలేను వెనక్కి వెళ్ళలేను. రోహిణి నువ్వు ఆడుతున్న నాటకం బయటపడిపోయేలా ఉంది అని అనుకుంటూ ఉంటాడు మటన్ కొట్టు మాణిక్యం అయితే. రెండోదిని గారు సరైన సమయానికి వచ్చారు, ఇప్పుడు మా ఇంట్లో ఒక శుభవార్త వినబడిపోతుంది అని అంటూ ఉంటే, అవునా ఎవరైనా మీ కోడల్లో ప్రెగ్నెంట్ అయ్యారా అని అడుగుతూ ఉంటుంది శోభ. ప్రెగ్నెంట్ అవడం కాదు, సింగపూర్ నుంచి మా వియ్యంకుడు వచ్చి మా మనోజ్ చేత ఇక్కడ పెద్ద కంపెనీని పెట్టించబోతున్నాడు. ఇదిగో మలేషియా నుంచి రోహిణి వాళ్ళ మావయ్య వచ్చి ఈ విషయాన్ని మాకు చెప్పాడు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అవునా, ఇది నిజంగా శుభవార్తేనండి. ఇంతకీ అతను మలేషియా నుంచి వచ్చాడా సార్, ఒకసారి చూడండి అని అంటూ ఉంటుంది శోభ. అప్పుడే ఇక మటన్ కొట్టు మాణిక్యం అయితే తన తల తిప్పి శోభ వైపుకి చూస్తాడు. ఇక శోభ మటన్ కొట్టు మాణిక్యాన్ని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇతను మలేషియా నుంచి వచ్చాడా అని అనంగానే, అవును మలేషియా నుంచి వచ్చాడు, మా రోహిణికి మేనమావ అని అంటూ ఉంటే అప్పుడే శోభ అయితే అంటూ ఉంటుంది, వదిన గారు మీరైతే మీ కోడలు చేతిలో మోసపోయినట్టున్నారు. ఇతను మలేషియా నుంచి వచ్చిన మాణిక్యం కాదు, ఇక్కడే మన ఊరి చివర బస్తీ ఉంది, ఆ బస్తీలో మటన్ కొట్టే మాణిక్యం, ఇతను మటన్ కొడతాడు అని అనగానే ఒక్కసారి అది విని షాక్ అయిపోతూ ఉంటుంది
ప్రభావతి అయితే మీరు ఎవరిని చూసి ఎవరనుకుంటున్నారో అని ప్రభావతి అంటూ ఉంటుంది. ఎవరినో చూసి ఎవరు అని ఎందుకంటాం వదిన గారు, ఇతనే ఇతనే మటన్ కొట్టు మాణిక్యం. మాకు వారానికోసారి మా ఇంటికి మటన్ కూడా తీసుకొస్తాడు. ఏ మటన్ కొట్టు మాణిక్యం నిన్న తీసుకువచ్చిన మాంసంలో అన్ని బోన్సే ఉన్నాయి అని అంటూ ఉంటే, లేదమ్మా చక్కగా మీకు కొవ్వు లేకుండా కొట్టించానే కైమాలాగా అని అంటూ ఉంటాడు మాణిక్యం. ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. ఇక ప్రభావతి రోహిణి దగ్గరికి వెళ్ళు, నిజం చెప్పు, అసలు ఎవరితను, ఏంటి సంగతి అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక అది విని రోహిణి అయితే, నన్ను క్షమించండి అత్తయ్య, నేను కోటీశ్వరాల్ని కాదు, నేను ఒక పేదింటి అమ్మాయిని, నేను ఒక అనాథని, నాకెవ్వరూ లేరు. నేను మనోజ్ని పెళ్లి చేసుకోవడానికి కోటీశ్వరాలని అబద్ధం చెప్పాను అంటూ ఇక నిజాన్ని బయట పెట్టేస్తుంది రోహిణి అయితే. అది విని ఒక్కసారి ప్రభావతి కుప్పకూలిపోతుంది. ఇన్ని రోజులు పెద్ద కోడలు కోటీశ్వరాలు కోటీశ్వరాలని పాపం వదిన గారు తెగ గొప్పలు చెప్పుకున్నారు. మొత్తానికి మీనాలాగా పుట్టిల్లు కూడా లేదు, మీనాలాగా అమ్మ తమ్ముడు చెల్లెలు అనే బంధాలు కూడా లేని ఒక అనాథని ఇంటి పెద్ద కోడలుగా చేసుకున్నారన్నమాట అని అంటూ శోభ అయితే అవమానపరుస్తూ మాట్లాడుతూ ఉంటుంది ప్రభావతిని. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.
ఛానల్ని సబ్స్క్రైబ్.
అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.